vaishakha puranam పదవ అధ్యాయము. దక్ష యజ్ఞనాశము, కామదహనము. రుద్రుడా వార్తను విని కాలాంతకుని వలె భయంకరాకారుడై కోపమున తన తలపైనున్న జటను పెకలించి నేలపై కొట్టాను. దాని నుండి భయంకరాకారుడును వేయి బాహువులు కల మహాబలశాలి యగు వీరభద్రుడు వెలువడెను. అతడును పరమేశ్వరునకు నమస్కరించి నన్ను సృష్టించిన కారణమును తెలుపుమని చేతులు జోడించి అడిగాను. పరమేశ్వరుడును నా భార్య వినజాలని రీతిలో నన్ను నిందించిన ఆమె శరీర త్యాగమునకు కారణమైన దక్షుని సంహరింపమని ఆనతిచ్చాను. భూత సంఘములను వీరభద్రుని వెంట పొండని పంపెను. ఇట్లు పరమేశ్వరుని ఆజ్ఞానందిన వీరభద్రుడు వాని వెంట వెళ్ళిన పరివారము యజ్ఞశాలను చేరి అచటనున్న దేవతలు, రాక్షసులు, మానవులు మున్నగు మహావీరుల మహావీరులనందరూ కొట్టిరి. సతీదేవి మాటలకు నవ్విన సూర్యుని దంతములను వీరభద్రుడు రాలగొట్టాను. సతీదేవి మాటను స సతీదేవిని పరిహసించుతూ ఎవరు ఏ అవయవమును సవరించుకొనిరో వారి ఆ అవయవమును వీరభద్రుడు నాశనము గావించాను. దక్షుని శరీరం శిరమును ఖండింపవల్లని వీరభద్రుడు ప్రయత్నించాను. కానీ ముని మంత్ర రక్షితమగు వాని శిరస్సును ఖండింపలేకపోయాను. పరమేశ్వరుడు ఆ విషయమును గ్రహించి తానే స్వయం ఈ విధముగా వీరభద్రుడు శివుడు వారి పరివారము యజ్ఞశాలలోని వారిని భంగపరిచి తమ వారితో కలిసి కైలాసమునకు మరలిపోయేరి. యజ్ఞశాలలోని మిగిలిన వారు బ్రహ్మ వద్దకు వెళ్లి శరణు వేడిరి. బ్రహ్మయు వారితో కలిసి కైలాసమునకు పోయెను. రుద్రుని వివిధ రీతులలో నోర ఓరడించెను, స్తుతించెను. శివుని సమాధానపరచి శివునితో కలిసి యజ్ఞశాలకు వెళ్ళెను. యజ్ఞశాలలో మరణించిన వారిని అందరినీ శివుని ప్రార్థించి అతని చేతనే బ్రతికింప చేసెను. శివుడును దక్షుని ఆ అవినయమునకు శిక్షగా బ్రహ్మ ప్రార్థనకు గుర్తుగా దక్షునకు అజబ్రహ్మ మేకముఖము నమర్చి బ్రతికించాను. మరియు మేకగడ్డమును తెచ్చి భృగు మహర్షికి అమర్చాను. సూర్యునికి దంతముల నీయలేదు, కానీ వానికి పిండిని తినినట్టి శక్తిని మాత్రం ఇచ్చాను. ఆ అవయవములను అవయవములను పోగొట్టుకున్న వారికి ఆ అవయవములను ఇచ్చాను, కొందరికి ఇయ్యలేదు. యజ్ఞశాల ఈ విధముగా శివబ్రహ్మల వలన పునర్జన్మ నందెను. యజ్ఞశాలలోని వారు శివుని ప్రార్థించిరి. యజ్ఞమును మరలా చేసి పూర్తి చేసిరి. యజ్ఞాంతమున అందరును తమ తమ స్థానములకు పోయిరి. శివుడును భార్యా వియోగమున దుఃఖితుడై గంగా తీరమున పున్నాగ వృక్షము క్రింద తపస్సు ఆ తపస్ తపమాచరించుకొనుచుండెను. దక్షుని కుమార్తెయగు సతీదేవి శరీరమును విడిచి మేనాహిమాచలముల పుత్రికగా పుట్టి పెరుగుచుండెను. ఈ సమయమున తారకుడను రాక్షసుడు తీవ్ర తపమునాచరించి బ్రహ్మను మెప్పించాను. శివుని పుత్రుని వలన తప్ప మరెవ్వరి వలన మరణము లేకుండునట్లు వరములను పొందెను. పరమేశ్వరునికి భార్యయే లేదు, పుత్రుడెట్లు కలుగును? కావున నేను అవధ్యుడను, నన్ను చంపు నేను అవధ్యుడను, నన్ను చంపువారెవరునూ లేరని తారకుడు తలచెను. వరగర్వితుడై సర్వలోకములను సర్వదేవతలను బాధింపసాగెను. దేవతలను తన గృహములను నూర్చుటకును దేవతాస్త్రీలను దాసీలుగాను నియమించెను. దేవతలను బహు విధములుగా బాధించుచుండెను. దేవతలు వాని వలన బాధలను భరింపజాలక బ్రహ్మ వద్దకు పోయి తమను రక్షింపుమని బహు విధములుగా ప్రార్థించిరి. బ్రహ్మయును వారి మాటలను విని విని ఇట్లు పలికెను: దేవతలారా, నేను తారకునకు రుద్రపుత్రుని విడిచి ఎవరు నిన్ను గెలువజాలరని వరమిచ్చిన మాట నిజము. రుద్రపత్నియగు సతీదేవి దక్షిణ యజ్ఞశాలలో శరీరమును విడిచినది. ఆమె ఇప్పుడు హిమవంతుని కుమార్తె పార్వతి అని పేరుతో పెరుగుచున్నది. రుద్రుడను హిమాలయ ప్రాంతమున తపము చేసుకొనుచున్నాడు. కావున మీరు పరమేశ్వరుడు పార్వతితో కలియునట్టు విధానము ఆలోచింపుడని వారికి తగిన ఉపాయమును సూచించెను. వారిని యథాపూర్వ పూర్వముగా ఉండుడని ఊరడించి పంపాను. దేవతలందరూ ఈ ఇంద్రుని ఇంట సమావేశమైరి. బృహస్పతితో ఆలోచించిరి. ఇంద్రుడును నారదుని మన్మధుని స్మరించెను. ఇంద్రుడు ఇంద్రుడును నారదుని మన్మధుని స్మరించెను. ఇంద్రుడు స్మరణి స్మరించినంతనే నారదుడు మన్మధుడు ఇంద్రుని వద్దకు వచ్చిరి. ఇంద్రుడు నారదుని చూచి, నారద మహర్షి, నీవు హిమవంతుని కడకు పోయి ఈ దక్షయజ్ఞమున శరీర త్యాగమునర్చిన సతీదేవియే నీ కుమార్తెగా పా నీ కుమార్తె పార్వతీగా జన్మించినది. భార్యా వియుక్తుడగు శివుడును నీ హిమాలయ శృంగమునందే తపమాచరించుతున్నాడు. పూర్వజన్మలో పరమశివుని భార్యయై ప్రస్తుతము నీ కుమార్తెగానున్న పార్వతిని ఆ శివుని సేవించుటకై పంపుము. ఆమెయే శివునికి భార్య కాగలదు, శివుడే ఆమెకు భర్త కాగలడు. కావున నీవు నీ కుమార్తెను పూర్వజన్మమందలి భర్తయగు శివునికి భార్యగా చేయుమని బోధింపుమని చెప్పి నారదుని హిమవంతుని కడకు పంపాను. నారదుడు ఇంద్రుడు చెప్పినట్లుగా హిమవంతుని కడకు పోయి పార్వతిని శివుని సేవకు పంపునట్లుగా, శివునికి పార్వతినిచ్చి వివాహము కావించినట్లుగా హిమవంతుని ప్రబోధించెను. హిమవంతుడును శివుని సేవకై పార్వతిని నియమించెను. నారదుడు పంపిన తరువాత ఇంద్రుడు మన్మధుని చూచి, తారకాసుర పీడితులగు దేవతల హితము కొరకు, భార్యావియుక్తుడగు శివుని హితము కొరకు నీవు నేను చెప్పు కార్యమును చేయుము. నీ మిత్రుడగు వసంతునితో శివుడు తపమాచరించు ప్రదేశమునకు పొమ్ము. హృదయ మనోహరములగు వస వసంత వసంతరతు శోభలను ప్రవర్తింపజేయము. పార్వతి శివునకు సన్నిహితురాలైనప్పుడు నీవు మోహబాణములను ప్రయోగింపుము. శివపార్వతులకు పరస్పరానురాగము కలిగి వారిద్దరికి సమాగమం ఏర్పడినచో రుద్రపుత్రుడు జన్మించి తారకాసుర వధ జరుగును. దేవతలకు పరపీడనము పోవును. ఈ ప్రకారము చేయుమని వానిని పంపెను. మన్మధుడును ఇంద్రుని ఆజ్ఞను పాటించి మిత్రుడగు వసంతునితోనూ భార్యగు రతీదేవితోనూ మలయాని మలయానిలాది పరివారముతోనూ శివుడున్న తపోభూమికి పోయాను. ఆ కాలమున అకాలమున వసంతకాలము ఆ ప్రాంతమున విజృంభించెను. ఆ ప్రాంతమంతయును బహువిధ పుష్ప సమృద్ధము మలయానిల బహుళము అయ్యను. ఆ సమయమున తనకు పూజా పుష్పములు మున్నగు వానిని సమర్పింపవచ్చిన పార్వతితో శివుడు సంభాషించుచుండెను. మన్మధుడును శివపార్వతుల సమాగమనముకి ఇదియే తగిన సమయమని తలచెను. శివుని వెనక శివుని వెనక భాగమున చెట్టుచాటున నిలుచుండి ఒక బాణమును ప్రయోగించెను. మరలా ఇంకొక బాణమును ప్రయోగింప సిద్ధముగా నుండెను. శివుడు తన మనస్సు చలించుటను గుర్తించెను. కారణమేమని విచారించాను. నిశ్చలమైన తన మనస్సుని చంచలమొకటేమి, నాకిట్టి చాంచల్యమును కలిగించిన వారెవ్వరని విచారించి నలువైపులా పరిశీలించాను. బాణ ప్రయోగమన మొనర్పబోవు మన్మధుని చూచాను. తన చూపును పార్వతి నుండి మరల్చాను. మన్మధునిపై నిటలాక్షుడు తన నుదుటనున్న మూడవ కన్నును తెరచెను. లోకాభీషణమైన ఆ శివుని నేత్రాగ్ని మన్మధుని వాని ధనుర్బాణములతో దహించెను. తమ కార్యమేమగునోయని చూచుచున్న దేవతలు భయపడి కకా కకావికలై పారిపోయిరి. వసంతుడు మన్మధుని భార్య రతి శివుడు తమను కూడా శిక్షించునేమో, ఆ శిక్ష ఎట్లుండునో అని భయపడుచుండేది. పార్వతియు భయపడి కనులను మూసుకొని దూరముగా పోయాను. స్త్రీ సన్నిధానము యుక్తము కాదని పరమశివుడు అంతర్ధానమయ్యాను. మన్మధుడు చేసిన పని దేవతలకు శివునకు ఇష్టమే అయినను మన్మధునకు మాత్రము అనిష్టమైన అనర్థము కలిగినది. ఒకవేళ శివునకు దేవతలకు అనిష్టమైన పనిని చేసినచో ఇంకా ఎంతటి ఆపద మన్మధునకు కలుగునో ఎవరు చెప్పగలరు? కావున శృతకీర్తి మహారాజా, ఇక్ష్వాకు వంశము వాడైన హేమాంగదుడు సత్పురుషులకు అనుష్ఠుడే అవును. సజ్జనులను గౌరవింపక పరమాత్మకు అహితమును వైకల్యము కలవారిని అప్రసిద్ధులను ఆదరించి గౌరవించుటచే చేసిన దానికి సునకాదిహీన జన్మల సునకాది హీన జన్మల నెత్తి బాధపడాను. కావున సాధుసేన ముఖ్య కర్తవ్యము. అనాథల ఎడ దయజాలి మితి దయా జాలి మితి మీరరాదు. ఈ విషయమును గమనింపవలయునని శృతదేవుడు వివరించాను. పరమశివునకిష్టము పరమశివునకు నిష్టమును చేయి పరమశివున కనిష్టమును చేయుటచే మన్మధుడు తర్వాతి జన్మయందును బాధలు పడెను. పరమ పుణ్యప్రదమైన ఈ కథను రాత్రి గాని పగలు గాని ఎవరు విన్నను జన్మ మృత్యువు ముసలితనము మున్నగు భయముల నుండి విడువబడుదురు. అనగా వారికి జన్మాదుల వలన భయమునుండదు అని శృతదేవుడు శృతకీర్తికి వివరించెను. ఈ రోజు పదవ అధ్యాయం సమాప్తం. రేపు పదకొండవ అధ్యాయము చెప్పబడును.